శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. ఈరోజు వీడియోలో మహాశివరాత్రి రోజున పొరపాటును కూడా ఇలాంటి పనులు చేస్తే అష్టదరిద్రాలు చుట్టుకుంటున్నాయని పండితులు తెలుపుతున్నారు. మహాశివరాత్రి శివారాధన చేసే సమయంలో కొన్ని ప్రత్యేక నియమాలు తప్పనిసరిగా పాటించాలి. హిందువుల అతిపెద్ద పండుగలలో మహాశివరాత్రి ఒకటి. మార్చి ఎనిమిదవ తేదీ శుక్రవారం మహాశివరాత్రి జరుపుకుంటారు. భక్తులు ఈ రోజు శివుని నిండు భక్తితో పూజిస్తారు. మహాశివరాత్రి రోజు శివభక్తులకు చాలా ప్రత్యేకం. భారతదేశంలోని అనేక ప్రాంతాలలో మహాశివరాత్రిని ఎంతో భక్తి ఉత్సాహంతో జరుపుకుంటారు. ఈ రోజున ప్రజలు మహాదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి అనేక చర్యలు తీసుకుంటారు. శివపురాణం భోలేనాథ్ ఆరాధనకు సంబంధించిన కొన్ని ప్రత్యేక నియమాలను పేర్కొంది. మహాశివరాత్రి రోజున శంకరుని పూజలో ఈ రంగు ఉపయోగించకూడదు. పూజలో ఈ రంగును ఉపయోగించటం వల్ల అశుభ ఫలితాలు వస్తాయి. మహాశివరాత్రి రోజున మహాదేవుడు పార్వతిని భక్తితో పూజిస్తారు. శివుని అనుగ్రహం కోసం ఈ రోజున పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయాన్ని సందర్శిస్తారు. శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు రకరకాల ఏర్పాట్లు చేస్తారు. భోలేనాథ్ పూజలో రంగుల వాడకంపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. భోలేనాథ్ నలుపు రంగును అస్సలు ఇష్టపడరని నమ్ముతారు. మహాశివరాత్రి నాడు నల్లని దుస్తులు ధరించకూడదు. కొన్ని నమ్మకాల ప్రకారం శివుడు నలుపు రంగును ద్వేషిస్తాడు. ముఖ్యంగా ఈ రోజున ఉపవాసం ఉండి భోలేనాథ్ స్వామిని పూజించే భక్తులు నలుపు లేదా ముదురు రంగు దుస్తులు ధరించకూడదు. ఈ రోజున శుభ్రమైన ఉతికిన బట్టలు ధరించాలి. మహాశివరాత్రి నాడు ఈ రంగును ధరించండి. మహాశివరాత్రి నాడు ఆకుపచ్చ రంగును ధరించండి. చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. పూజలో ఆకుపచ్చ రంగును ఉపయోగించటం పట్ల శంకరుడు సంతోషిస్తాడు. ఆకుపచ్చ రంగుతో పాటు ఎరుపు, తెలుపు, పసుపు, నారింజ రంగుల దుస్తులను కూడా ఈ రోజున ధరించటం శుభప్రదంగా పరిగణిస్తారు. మహాశివరాత్రి పూజా సమయంలో అబ్బాయిలు ధోతి ధరించటం మంచిదని భావిస్తారు. పూజలలో పసుపును ఉపయోగించటం చాలా శుభప్రదమైనది. కానీ శంకరుని పూజలో పసుపును ఉపయోగించటం అశుభకరమైనదిగా పరిగణిస్తారు. అందుకే శివుని పూజలో పసుపును పొరపాటును కూడా ఉపయోగించరాదు. శివునికి తులసిని ఎప్పుడూ సమర్పించకూడదు. తులసి చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. కానీ శంకరుని పూజలో ఎప్పుడూ ఉపయోగించకూడదు. దాని వెనుక ఒక పురాణం ఉంది. దాని ప్రకారం శివుడు తులసి భర్త జలంధరుడైన రాక్షసుణ్ణి చంపాడు. దాని కారణంగా తులసి స్వయంగా ఆగ్రహించి శివుని ఆరాధనకు కోల్పోయింది. చెరుకు రసం, పాలు, తేనె, పెరుగు మొదలైన వాటిని శివపూజలో నైవేద్యంగా పెడతారు. కానీ కొబ్బరి లేదా కొబ్బరి నీళ్లను ఎప్పుడూ అందించకూడదు. కొబ్బరికాయ లక్ష్మీదేవికి చిహ్నంగా పరిగణిస్తారు. విష్ణువుతో సంబంధం కలిగి ఉంటుంది. అందుకే దీనిని శివునికి సమర్పించరాదు. గ్రంథాల ప్రకారం మహాదేవునికి ఎర్రని పువ్వులు, కేతకి, కేవద పుష్పాలను అర్పించకూడదు. ఈ పుష్పాలను శివలింగానికి సమర్పించటం వల్ల పూజా ఫలితం ఉండదు. శివలింగానికి బిల్వపత్రాలు, ఉమ్మెత్త పువ్వులు సమర్పించటం ద్వారా సంతోషిస్తాడు. శివపూజలో శంఖాన్ని ఉపయోగించకూడదు. ఒక పురాణం ప్రకారం శంఖాచుర అనే రాక్షసుడు దేవతలందరినీ హింసించాడు. అప్పుడు శివుడు త్రిశూలంతో అతన్ని చంపి అతని హింస నుండి అందరినీ విడిపించాడు. రాక్షసుడి శరీరం కాలి బూడిదై బూడిదలోంచి శంఖం పుట్టింది. అందుకే శంఖాన్ని పూజలో ఉపయోగించరు. అలానే మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉన్న సమయంలో ధాన్యాలు తినటం నిషేధించబడింది. ఉపవాస సమయంలో ఏ ఏ పదార్థాలు తీసుకోవాలి, ఏ ఏ వస్తువులకు దూరంగా ఉండాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ విషయాన్ని తెలుసుకోబోయే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి. మహాశివరాత్రి పర్వదినాన మహదేవ్ పార్వతుల వివాహం జరిగింది. ఈ రోజున శివుడిని పార్వతిని పూజించిన తర్వాతే ఏదైనా తినాలి. మహాశివరాత్రి రోజున ఎలాంటి పదార్థాలు తీసుకోవాలి? మహాశివరాత్రి రోజున శివభక్తులు సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఈ రోజున మీరు పండ్లను తినవచ్చు. మహాశివరాత్రి రోజున అన్ని రకాల పండ్లను తినవచ్చు. మహాశివరాత్రి రోజు బత్తాయి తినటం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఈ రోజు మీరు టీ, పాలు మరియు పెరుగు తినవచ్చు. మహాశివరాత్రి పర్వదినాన ఉపవాసం ఉండేవారు శనగలు, బంగాళదుంపలు, రాళ్ల ఉప్పుతో చేసిన వంటకాలను తినవచ్చు. మరి తినకూడనివి ఏంటి అని అంటే, మహాశివరాత్రి రోజున ఉపవాసం పాటించేవారు పొరపాటును కూడా గోధుమలు, బియ్యం, పప్పులతో చేసిన ఆహారాన్ని తినకూడదు. ఇలా చేయటం వల్ల మీకు ఏలినాటి శని వెంటాడుతుందని పండితులు చెప్తున్నారు. ఈ రోజున వెల్లుల్లి, ఉల్లి, మాంసం వంటి తామసిక ఆహారాన్ని తీసుకోవద్దు. ఈ రోజు మద్యం సేవించకూడదు. మహాశివరాత్రి రోజున ఉపవాసం పాటించేవారు పొరపాటును కూడా ఎవరిని దుర్భాషలాడకూడదు. అలానే మహాశివరాత్రి రోజు శివపూజ ఎలా చేయాలి, ఏ ఏ వస్తువులు పూజలో ఉపయోగించాలి అనే వాటి గురించి పండితులు కొన్ని వివరాలు తెలిపారు. మహాశివరాత్రి మాఘకృష్ణ చతుర్దశి మహాశివరాత్రి పర్వదినం. సృష్టి ప్రారంభంలో ఈ రోజు మధ్య రాత్రివేళ శంకర భగవానుడు బ్రహ్మ నుంచి రుద్రరూపంలో అవతరించాడని చెబుతారు. ప్రళయ వేళ ప్రదోష సమయాన శివుడు తాండవం చేస్తూ మూడవ నేత్ర జ్వాలలలో బ్రహ్మాండాన్ని సమాప్తి చేస్తాడు. దీనినే మహాశివరాత్రి, కాలరాత్రి అంటారని పండితులు చెబుతున్నారు. త్రిలోక సుందరి శీలావతి ప్రధానం గౌరీని అర్ధాంగిని చేసుకున్న శివుడు ప్రేత పిశాచాల మధ్య ఉంటాడు. స్వామి రూపం విచిత్రంగా ఉంటుంది. శరీరంపై శ్మశాన భస్మం, మెడలో సర్పాల హారాలు, కంఠంలో విషం, జడలో గంగను స్వీకరించిన శివుడు తన భక్తులకు శుభాలు కలిగిస్తాడు, సిరి సంపదలు ప్రసాదిస్తాడు. కాలునికి కాలుడు, దేవతలకు దేవుడు, మహాదేవుడు అయిన శివుని వ్రతం విశేషత మహత్యం కలది. ఈ వ్రతాన్ని బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, స్త్రీ పురుషులు, బాలురు, వృద్ధులు ఎవరైనా ఆచరించవచ్చని పండితులు చెబుతున్నారు. శివరాత్రి పూజా విధానం. ఈ రోజున సూర్యోదయానికి ముందే మేల్కొని స్నానాదులు ముగించుకొని వ్రతం చేయాలి. పత్రాలు, పుష్పాలతో అందమైన వస్త్రాలతో మండపం తయారు చేసి సర్వతోభద్ర వేదికపై కలశస్థాపన చేసి గౌరీ శంకరుల సర్వమూర్తులను వెండి నందిని స్థాపించాలి. బంగారంతో శివలింగం చేయలేకపోతే మట్టితోనైనా శివలింగం తయారు చేయాలి. కలశాన్ని నీటితో నింపాలి. కుంకుమ, బియ్యం, తమలపాకులు, వక్కలు, లవంగాలు, యాలకులు, గంధం, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, తామర గింజల మాల, జిల్లేడు, బిల్వపత్రం శివునికి అర్పించి పూజ చేయాలి. రాత్రి జాగరణ చేసి రుద్రాభిషేకం చేయడం కానీ, బ్రాహ్మణుల చేత శివస్థుతి చేయించి వినటం కానీ చేయాలని పండితులు చెబుతున్నారు. జాగరణలో శివునికి నాలుగు సార్లు హారతి ఇవ్వటం అత్యంత అవసరం. శివపురాణం పారాయణం చేయాలి. మరుసటి రోజు జొన్నలు, నువ్వులు, పరమాన్నం, బిల్వపత్రాలతో హేరిమం చేయాలి. బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. పునఃపూర్వకంగా విధి విధానంగా ఈ వ్రతం ఎవరు చేస్తారో వారికి శివుడు అపార సంపదలు ఇస్తాడు. శంకరునికి అర్పించిన నైవేద్యం తినటం నిషిద్ధం. ఈ నైవేద్యం తిన్నవారు నరబాధలు అనుభవిస్తారు. ఈ కష్ట నివారణకై శివరూపం వద్ద సాలాగ్రామం పెట్టడం అనివార్యం. శివమూర్తి దగ్గర సాలాగ్రామం పెడితే నైవేద్యం తినడంలో తప్పు లేదని పండితులు చెబుతున్నారు. మరి ఆ మహాశివుడికి ప్రీతికరమైన నైవేద్యాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తండై. శంకరునికి మహాశివరాత్రి రోజు బంగ్ తండై సమర్పించండి. ఇది మహాశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనదని నమ్ముతారు. భంగ్ సమర్పించడం వల్ల శివుడు చాలా సంతోషిస్తాడని భక్తుల విశ్వాసం. శివుడికి భంగ్ అంటే ప్రీతి కలగటం వెనుక ఒక చిన్న కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. శివుడు చిన్నతనంలో ఒకసారి ఇంట్లో తింటారని అలిగి వెళ్ళిపోయాడు. ఒక చెట్టు కింద కూర్చుండిపోతాడు. ఆ సమయంలో ఆకలిగా అనిపించి ఆ చెట్టు ఆకులు తిన్నాడు. అవి మరేవో కాదు, భంగ్ చెట్టు ఆకులు. అప్పటి నుంచి శివుడికి భంగ్ అంటే మహా ఇష్టం. లస్సీ. బోలాశంకరునికి లస్సీ అంటే మహాప్రీతి. తండేతో పాటు మీరు లస్సీ కూడా మహాశివరాత్రి రోజు శివునికి నైవేద్యంగా సమర్పించవచ్చు. పూజ చేసిన తర్వాత మీరు దీన్ని ప్రసాదంగా స్వీకరించి ఇతరులతో కూడా పంచుకోవచ్చు. హల్వా. పవిత్రమైన రోజున మహాశివునికి హల్వా చేసి సమర్పించండి. ఇది సమర్పించటం వల్ల శివుడు సంతోషించి ఆయన కరుణా కటాక్షాలు ప్రసాదిస్తాడు. జీవితంలో సంతోషంతో నిండి ఉంటుంది. మాల్పువా. శివశంకరుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు మాల్పువా నైవేద్యం సమర్పించవచ్చు. ఇంట్లోనే మాల్పువా చేసుకున్నట్లయితే అందులో కొద్దిగా బంగ్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. పంచామృతం. పంచామృతం లేకుండా శివపూజ పూర్తి కాదు. ఐదు రకాల పదార్థాలతో చేసే ఈ పదార్థం అమృతంలాగా ఉంటుంది. ఆవు పాలు, ఆవు పెరుగు, పంచదార, నెయ్యి, తేనె కలిపి పంచామృతాన్ని తయారు చేస్తారు. ఇది స్వామివారికి సమర్పించవచ్చు. అలాగే శివలింగానికి పంచామృతంతో అభిషేకం చెయ్యవచ్చు. ఖీర్. ప్రతి పండక్కి తప్పనిసరిగా ఖీర్ నైవేద్యంగా సమర్పిస్తారు.
ఈ మహాశివరాత్రి రోజున మీరు ఖీర్ కూడా తయారు చేసి స్వామివారికి సమర్పించవచ్చు. సగ్గుబియ్యం కిచిడి. శివరాత్రి రోజు అందరూ తప్పనిసరిగా ఉపవాసం ఉంటారు. అటువంటి వాళ్ళు ఈ సబూదానా కిచిడి నైవేద్యంగా పెట్టవచ్చు. ఉపవాసం విరమించిన తర్వాత తినేందుకు ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. సగ్గుబియ్యంతో చేసే ఈ కిచిడి నైవేద్యంగా కూడా పెట్టొచ్చు. ఇందులో ఉపయోగించే ప్రతి పదార్థము కూడా పోషక విలువలు కలిగి ఉంటుంది. శ్రీఖండ్ పెరుగుతో తయారు చేసే ఈ పదార్థం చాలా రుచికరంగా ఉంటుంది. పెరుగుని ఒక వస్త్రంలో వేసి నీళ్లు వడగట్టుకోవాలి. ఆ పెరుగులో కుంకుమ పువ్వు, యాలకుల పొడి, చక్కెర, పాలు కలిపి బాగా మెత్తగా క్రీమ్ మాదిరిగా కలుపుకోవాలి. మహాశివరాత్రికి అద్భుతమైన నైవేద్యంగా ఇది ఉంటుంది. శివుడికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యం. ఏ నైవేద్యం పెట్టినా సాలాగ్రామం ముందు పెట్టేసి నైవేద్యం మనం స్వీకరించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే కమెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.